నాగుల చవితి ఈరోజు మేము చేస్తున్నాము. పట్టుకోమ్మ, ఇట్లా పట్టుకో. మసానాకి నీట్గా బొమ్మలు చేసి ఆ సైడ్ నుంచి తిప్పు.
చాలా.
దూరం నుంచి ఇది అంతా పడాల మాను బొమ్మలన్నీ.
ఐదా?
చాలు దండిగా తెలియదు.
పెడతా పెడతా బాగా బిర్రగా పీకు.
నిఖిల్.
ఏ పడతావా?
స్వామికి వచ్చినారు. స్వామి తండ్రి పరమాత్మ చదువు బాగా రాని బాగా కాపాడు నాగప్ప అని మొక్కు.
ఏ ప- పడితే వాడు పడితే వాడు
ఏంది ఊరికే ఎగురులాడుతున్నారు? ఏంది ఉమా అట్లా ఎగురులాడుతున్నావు?
ఇక్కడ
రండి.
ఆ?
ఆ స్వామి బొమ్మలు పైకి లేచి పైకి లేచి దూరం నుంచి తీ.
ఉమా. ఇక్కడ కుంకుమ పెట్టొద్దు రాడ ఇక్కడ. ఇక్కడ అరచేతిలో పెడతాను, పెట్టొద్దురా సామికి.
స్వామికి మొక్కు.
నువ్వు కూర్చోరా ఊరికేను.
ఇది పట్ట పసుపు పెడతాను, రెండు పెట్టరా బా.
ఊరికే సైలెంట్గా ఉండండి. ఎవరు అంతుకోవాలి, ఒకరు ఈ పక్క ఒకరు ఆ పక్క ఉన్నారు. చేతి పోయినారే ఫోను.
వద్దు నాన్న.
ఆ టోపీలు గీపీలు ఇది పెట్టి సైలెంట్గా ఉండు. స్వామిని చూడు ఎట్లా చేస్తున్నారు. ఎప్పుడైనా చేయాలంటే నీకు ఎట్లా వస్తుంది దానం చేసేది?
నీళ్ళు పోతురా.
ఆ? సరే.
లే రాని లే, నాగలగడ్డ కడుకొచ్చినాం.
ఉమా, నువ్వు ఇక్కడ రా.